ఈ వీడియో తీయడానికి చాలా, ఎందుకంటే నేను ఇటు వచ్చానా, నేను కెమెరా ముందు మాట్లాడుతున్నా. సో ఆయన నేను మనం ఎట్లున్నా నేను కెమెరా ముందు మాట్లాడుతున్నా, కొద్దిగా భయపడుతున్నాడు, ఆగో అంకుల్ పోతున్నాడు, ఇదిగో ఇది పోతున్నాడు అని చెప్పి నేను మనోడికే సంధాయించిన, బ్రదర్ ఇది మన జాబ్, మన పార్ట్ టైం. ఇప్పుడు నేను డ్రైవర్, నా పార్ట్ టైం జాబ్ ఇది, నా ఉద్యోగం, నా పార్ట్ టైం జాబ్గా యూట్యూబ్ ఛానల్ మనకి ఇది. ఎందుకంటే దీంట్లో సిగ్గుపడకూడదు అని చెప్పేసి మనోడికి చెప్పి ఇంతకుముందు ఎప్పుడు కానీ షార్ట్ వీడియోలో పెట్టేవాడు, ఇప్పుడు మొదటిసారి లాంగ్ వీడియో పెడతాడు మనతో పాటు కలిసి. సో నేను వచ్చేసి మిర్యాలగూడ యూనియన్ ఆఫీస్ దగ్గర ఉన్నా. పక్కన చూసుకుంటే ఇదంతా పార్కింగ్, ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం పార్కింగ్. ఏందో ఇక్కడ లేలాండ్ బళ్ళే ఉన్నాయి ఎక్కువ.
లేలాండ్ వాడతారు.
మొత్తం లేలాండే,
మొత్తం లేలాండ్ బండ్లు ఎక్కువ దగ్గర.
టాటా బండి ఎవరు దోలాలంటారు ఇక్కడ.
డౌన్లోడ్ కోసం ఇంటి దాకా వచ్చిన మనకు ఇలా ఆదివారం అయిపోయింది, లోడ్ అనేది ఏం దొరకలేదు. సో హైదరాబాద్ నుంచి ఘట్కేసర్ అన్లోడ్ చేసి ఇక్కడ దాకా వచ్చిన, లోడ్ రెడీ ఉంది రమ్మన్నారు. వీడికి వచ్చిన తర్వాత పక్కన పెట్టుకొని మాట్లాడుతున్నా, ట్రాన్స్పోర్టర్లో మాట ఎట్లుంటది ఇక గట్లే అయిపోయింది. ఇవాళ ఆగాల్సి వచ్చింది.
వీడియోస్ కూడా చూస్తాను, చాలా బాగుంటాయి.
ఓకే,
మహేష్ అన్న ట్రక్కింగ్ అది చాలా వీడియోస్ బాగుంటాయి అన్న. మన తొందరగా కంబ్యాక్ రావాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా నవంబర్ దాకా అయితే కంబ్యాక్ తప్పకుండా. మరి ఏంటంటే మనోడే కొద్దిగా ఛానల్ వ్యూస్ చూడండి, 1,00,000 మంది ఉన్నారు సబ్స్క్రైబర్లు, 1,16,000 మంది ఉన్నారు. తొందరగా గ్రోత్ అయ్యారు. కాకపోతే ఏంటంటే కొద్దిగా మనల్ని కొద్దిగా మోటివేషన్ చేసి కొద్దిగా రుద్దాల, రుద్దితే కానీ లైన్లోకి రాడు. మనోడు చిన్న చిన్న డౌట్లు అవి ఉంటే క్లారిఫికేషన్ చేసిన. ఏదన్నా సరే ఎవరు మీరైనా సరే యూట్యూబ్ అనేది ఒకళ్ళ సొంతం కాదు, ఒకళ్ళ సొత్తు కాదు. ఎవరి లక్ ఎట్లుంటుందో మనం ప్రయత్నం చేసుకోవాలి. సో దాని గురించి అయితే నేను మనోడికి చెప్పిన, యూట్యూబ్ గురించిన ఏ సందేహమైనా దాన్ని యూట్యూబ్లోనే ఎతకాల. యూట్యూబ్లో ఎతికి కంటెంట్, లారీ కంటెంట్ పెడతావా లేకపోతే మన ఇంట్లో కంటెంట్ పెడతావా, డైలీ ఒకసారి చెక్ చేయండి మీరు. హైదరాబాద్ లైఫ్స్ అని చెప్పేసి అని ఉంటుంది. ఈ వీడియో కింద అవసరం ఉంటే కామెంట్ బాక్స్లో కూడా ఆ ఛానల్ నేమ్ దగ్గరుండి పిన్ చేయమని చెప్తా, ఆ బయోలో కూడా పిన్ చేయమని చెప్తా. ఆ ఛానల్కి వెళ్ళి ఒకసారి సెర్చ్ చేయండి. మనోడు చాలా తొందరగా, నాకే ఆశ్చర్యం వేసింది, తొందరగా గ్రోత్ అయిపోయిండు. కాకపోతే ఏంటంటే ఇక పెద్దగా మనోడికి డాలర్స్ అనేవి కొద్దిగా అమౌంట్ తక్కువ రెవెన్యూ అవ్వడం, లాంగ్ వీడియోలు తక్కువ నడవడం, షార్ట్ వీడియోలు ఎక్కువ నడవడం అయితే బాగుంది. షార్ట్ వీడియోలు అయితే మంచి ప్రిఫరెన్స్ ఉన్నది. నేను చెప్పిన మనోడికి రోజు ఒక ఇట్లా మంచిగా ఉంది కదా, రోజు ఒక 2-3 పెట్టు, పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, ఈ విధంగా పెట్టేస్తే బాగుంటది అని చెప్పేసి మనోడికి చిన్న సైజు ఇచ్చిన.
అన్న చెప్పినట్టు ఇప్పటి నుంచి అన్ని వీడియోస్ అన్ని ఫాలో అవుతా, మనకి ఏం సిగ్గు మంచి వీడియో చేస్తా.
మేము సిగ్గుపడద్దు, ఏంటంటే మన జాబ్ ఇది. మన ఇప్పుడు లారీ తోలుతా ఉంటే మనం ఏమైనా సిగ్గుపడుకుంటామా? వాళ్ళు నవ్వుతూ ఉంటారు, జస్ట్ తోలుకుంటూ వెళ్ళిపోవాలా.
మా ఫ్రెండ్ చెప్పిండు, అన్న ఒక అన్న వచ్చిండు కలిసి అన్న డౌట్ ఉండాడు అంటే ఎమ్మడ ఫాస్ట్
నేను ఇందాక లంచ్కి వెళ్తున్నా, ఇంటికి వెళ్తుంటే చూసా, ఇంకా నాకు ఆకలి అవుతుంది. ఇప్పుడే లారీ ఇందులో లోడ్ అన్లోడ్ చేసి వచ్చి పెట్టి నీకు ఫోన్ చేసిన, అన్న వచ్చింది ఇట్లా విజయవాడ అట్లా ఇట్లా వచ్చిందా అంటే ఎక్కడ అంటే ఇక్కడ మన ఆఫీస్ కాడ ఉన్నది వచ్చి ఇంకా తీసుకొచ్చిన.
ఫాస్ట్ ఫాస్ట్ వచ్చినా అప్పటికి లేదు, బండి కలిసి చేసినాం లేరు. మళ్ళీ టీ పాయింట్ ఉంటే అక్కడ చూస్తే కనపడుతుంది.
అన్నయ్య చూడాలంటే ఫస్ట్ టైం చాలా క్లోజ్గానే ఫ్రెండ్లీగానే ఉంటారు అన్న అయితే చాలా. మనకి ఏ డౌట్ ఉన్నా క్లియర్గా చెప్పండి. ఇంతసేపు ఓపిక బాగానే ఉంది అన్నకైతే.
ఏం మనతోటి ఏం మాట్లాడతాము, డ్రైవర్లు డ్రైవర్లు అంతా మనకు కలిమి సాయంత్రం అయిందంటే కూర్చొని మాట్లాడడం అలవాటు. డ్రైవింగ్ లో ఉన్నప్పుడు అంటే ఎవరితో మాట్లాడడం, ఫీల్డ్ లో ఉన్నప్పుడు అంటే ఎవరితో మాట్లాడడం. జస్ట్ ఇట్లా ఆగినప్పుడు అంటే నలుగురు అంటే నలుగురు, మనకు అలాంటి ఫీలింగ్లు ఏముంటాయి కదా. సో అదే ఛానల్ ఒకసారి అయితే చూడండి, చూసేసి దాన్ని ఏంటంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి, మనోడిని కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి.
Thank you అన్న.
సరే బాయ్ అన్న అందరికి. మిర్యాల కూడా ఫ్రెండ్స్ అందరికి ఒకసారి మీ యూనియన్ ఆఫీస్ కాడికి వచ్చిన thanks అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త కొత్త వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తాం.